ఓకే, 13 ఇచ్చేసుకో.
అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
13 ముందు 13, ఇది 12 అన్న.
ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత గుంటూరు మార్కెట్ యార్డు బయట అటు ఏసీ గోడౌన్లలో కానీ
దీంట్లో కొత్త తెచ్చుకోవచ్చు కదా.
ఇటు చుట్టుపక్కల మామూలు గూడాలలో కానీ సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది చూద్దాం.
నన్ను చెప్పమని రెండు పెట్టారు దాన్ని పెట్టావు,
ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం.
అంటే
డేట్ చూసుకుంటే
13 13 పెట్టాయనట.
మే నెల 26వ తారీఖు 2025, ఈరోజు సోమవారం.
చెప్పనా?
సరుకులు అయితే కొద్ది గొప్ప నుంచి వస్తున్నాయండి. అటు ప్రకాశం, పల్నాడు, కర్నూలు, తెలంగాణ, కర్ణాటక వైపు నుంచి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. మీ సపోర్ట్ ఎంత అవసరం. లైక్ చేయమనేది నాకు సపోర్ట్ కోసం. ఈ వీడియో కొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సీడ్ రకాల గురించి చెప్పుకుంటే ఇటు 6,000 కానించి 7,000, 7,500, ఏదైనా క్వాలిటీ ఉంటే 8,000 దాకా జరుగుతున్నాయి. తేజ మార్కెట్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు 8,000 కాంచి మొదలై హైయెస్ట్ రేట్ అంటే అటు బెస్ట్ క్వాలిటీ వరకు అయితే 12,000, 11,500, 12,000 దాకా అయితే చూశాను. కొన్ని రకాలు కూడా రైతు సోదరులకి తెలియడం కోసం కొన్ని రకాల వీడియోలు తీయడం జరిగింది.
ఇదిగో ఇదిగో అది పండిందన్నా.
తర్వాత చూడండి. 8,000 కాంచి మొదలై 11,000, 11,500 ఎక్కువ, ఏదైనా క్వాలిటీ ఉంటే 12,000.
అదే నేను కూడా నాగమని అంటుంది, నాగమని అంటుంది.
తర్వాత 334 లేస్ క్వాలిటీ అంటే లో క్వాలిటీ 6,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ అయితే 11,000 చూశాను, 10,000 చూశాను. ఏసీ అయితే 11,000. కొన్ని రకాలు కూడా మీకు వీడియోలో తర్వాత చూడొచ్చు కూడా. తర్వాత ఇంకా బంగారం, బుల్లెటు ఈ రకాలన్నీ కూడా అటు 6,000 కానించి మొదలై 7,750. షార్కు ఏసీ కొన్ని కొన్ని రకాలు 34లు కానీ షార్కు కొన్ని రకాలు 2-3 రకాలు పెట్టారు. అది కూడా మీకు వీడియోలో తెలిసిద్ది. షార్కు అయితే అటు 7,000 కాంచి మొదలై 8,000, 8,500, 9,000 జరుగుతున్నాయి. రోమి 26 అయితే కనపడలేదండి, కొన్ని రకాలు కూడా కనపడతలేదు. తర్వాత ఈ నాందార్సి రకాలు 273 కానీ కుబేరాలు, నాందార్సి రకాలు అన్నీ కూడా
ముందు
6,000 కానీ చూడండి. 6,000 రేట్లు అనేవి కొంచెం మెతక రకాలు, గ్రేడింగ్
యూట్యూబ్ వాళ్ళు ఇంకా అదే
లేకుండా ఈ రకాలు వస్తున్నాయి. అవి 6,000 కాంచి మొదలై ఈ రకాలన్నీ కూడా 7,000 ఎక్కువగా, ఏదన్నా ఉంటే క్వాలిటీ ఉంటే 7,500.
ఇంకా బ్యాడిగి రకాలు చూసుకుంటే అటు 2043 ఉంది కానీ కొద్దిగా తలపర ఉంటున్నాయంటే పెద్దగా సేల్స్ ఉన్నట్ల. 355 బ్యాడిగి, సెజెంటా బ్యాడిగి విషయానికి వస్తే ఇవి కూడా 6500 మొదలుకొని 7000, 75. కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అయితే 8000, 8500. అంటే డీలక్స్లు కాదు, మీడియం, మీడియం బెస్ట్లు 1-2 చోట్ల ఏదైనా రెండో కోత కాయలు వస్తే, రెండో కోత కాయలంటే అటు మనకి కందుకూరు, నెల్లూరు వైపు కొన్ని ఏరియాలు కొంచెం రెండో కోత వస్తున్నాయి. అటువంటి ఏరియాలో తేజాలు అయితే బాగానే జరుగుతున్నాయి, 12, 12.5. ఎందుకంటే సైజు ఉండి రంగు ఉంటే. లోయెస్ట్ అయితే కొద్దిగా 6000 కానించి 7000, 7500 ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఇగురు కోతలు కాబట్టి వాతావరణ పరిస్థితులు కూడా బాగాలేదు, అంతగా మెతక రకాలు వస్తున్నాయి. సేల్స్ ప్రకారంగా కొద్దిగా క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉంటుంది. మెతక రకాలు కానీ తలపరున్న కాయలు కానీ కొంచెం సేల్స్ తక్కువ ఉంటుంది, రేటు కూడా తక్కువగా అడుగుతున్నారు. తర్వాత కర్నూలు డీడీ ఆల్మోస్ట్ చాలా వరకు కూడా అయిపోయినాయండి. వచ్చేయని కూడా కొంచెం పండ్లున్న కాయలు మెతక రకాలు వస్తున్నాయి, సైజు తగ్గినాయి కాబట్టి 6500 నుంచి 8000, 8500 అంటే ఒక మాదిరిగా బెస్ట్ క్వాలిటీ అండి. ఎక్కడన్నా ఒక లాట్ వస్తుంది, ఒక లాట్ వస్తుంది, ఆ రేంజ్లో జరుగుతుంది. ఇంకా 341 నెంబర్ 5 విషయానికి వస్తే నెంబర్ 5 అయితే 9000 నుంచి 10,000 కొద్దిగా మనకి కందుకూరు వైపు నెంబర్ 5 వస్తున్నాయి. అవి 7000 కానించి 9000, 9500, 10,000 రేంజ్లో ఉంటున్నాయి. 341 కూడా అటు 7000 కానించి మొదలై కొద్దిగా శుద్ధంగా క్వాలిటీ ఉంటే 9000, 9500, 10,000 అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు 1-2 చోట్ల బెస్ట్లు నాన్ ఏసీలు వరకు. ఏసీలు అయితే చాలామంది రైతు సోదరులు కూడా ఏమండి క్లాసిక్ ఏ విధంగా జరుగుతుంది, ఆర్మూర్ ఏ విధంగా జరుగుతుంది, ఈ రకాలు కొన్ని ఏసీ రకాలు తేజ ఏ విధంగా జరుగుతుంది అంటున్నారు. ఏసీలు అయితే నేను తిరిగిన చోటలో చూశానండి. కొన్ని కోల్డ్ స్టోరేజ్లు నాకు దగ్గరలో ఉన్నాయన్నీ కూడా కొంచెం చూస్తే ఏసీలు అయితే అమ్మకాలకైతే పెడతలేదు. కాకపోతే కొంత గురిజాల, వినుకొండ అటువైపు నుంచి అటు లాస్ట్ కోతల కొద్దిగా అనుకూలంగా ఉన్న చోట పెట్టుకొని అవసరమైన రైతు సోదరులు తేజాలు కానీ ఆరుమూర్లు కానీ కొన్ని రకాలైతే ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది అమ్మకాలకి. చూస్తే ఇక్కడ ఏసీలు అయితే పెడతలేదండి. కొంత ఏసీలో బస్తాలు తీయటానికి అనుకూలత లేనందువల్ల కొంత ముఠా కార్మిక సోదరులు కూడా తమ ఊర్లకి ఫుల్ అయిన తర్వాత వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి ఏసీలు అయితే గుంటూరు చుట్టుపక్కల ఏసీలకి సంబంధం అయితే పెడతలేదండి శాంపిల్స్. ఇంకా మిగతా ఏసీలు కూడా కొన్ని రకాలు మీకు 34లు, బెస్ట్లు, షార్కులు బెస్ట్లు, కొన్ని రకాలు అయితే 2-3 రకాలు వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోలో నెక్స్ట్ చూద్దాం. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. తాలు మార్కెట్ చూసుకుంటే తేజ తాలు అయితే 5,000 కానించి మొదలవుతున్నాయి. 5,000 కానించి 6,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. 6,000 పైన జరిగేవన్నీ కూడా కొంచెం రంగులున్న తాలు, అంటే మెతకదనం లేకుండా, వాతావరణం సరిలేకపోవడం వల్ల కొంచెం మెతకదనం వస్తుంది కాబట్టి రంగులున్న తాలు అయితే 7,000 ఆ రేంజ్లో అయితే జరుగుతున్నాయి. ఇంకా సీడ్ తాలు ఇటు 341 తాలు కానీ, నెంబర్ 5 తాలు, 341 తాలు, డీడీ తాలు, ఈ తాళన్నీ కూడా మార్కెట్లో 2,500, 3,000 కానించి అటు మొదలై 4,000, 4,500, 4,000 లోపు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఎందుకంటే ఈ లాస్ట్ మూమెంట్లో కొంచెం నలుపు రావటం, కొంచెం మెతక రావటం జరుగుతుంది కాబట్టి ఆ 4,000 పైన, 4,000 కానించి 5,000 ఆ జరిగే తాళన్నీ కూడా కొద్దిగా రంగున్న తాలు. ఇంకా 334 తాలు అంటే 334 తాలు మార్కెట్లో అయితే ఏసీలు తీయలేదు కాబట్టి నాన్ ఏసీలు అయితే మార్కెట్లో కనపడుతున్నారు. కొంతమంది వ్యాపారస్తులు కూడా అడుగుతున్నారు 334 కావాలని. ఈ 334 తాలు ఇవన్నీ కూడా అక్కడక్కడ ఉంటే ఈ 2,000, 2,500 కానించి మొదలై 3,000 ఎక్కువగా జరిగితే 3,500, 4,000 అనేవి రంగు తాళండి. ఇవి రంగు తాలు. టోటల్గా తాలు కూడా మెతకదనం లేకపోతేనే సేల్స్ ఉంది. ఎరుపులు కూడా కొద్దిగా శుద్ధమైన క్వాలిటీలు, కొద్దిగా పర్లా సేల్స్ పరంగా అయితే కొద్దిగా శుద్ధమైన క్వాలిటీలు అయితే సేల్స్ అయితే జరుగుతున్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. కొన్ని రకాలు కూడా వీడియోలు తీయడం జరిగింది రైతు సోదరుల కోసం. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూడండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.